హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel. నేను Indraja అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారో కామెంట్ సెక్షన్స్లో షేర్ చేసేసేయండి. ఈ రోజు వీడియోలో అయితే మా అమ్మ వాళ్ళు బర్రెల దగ్గర రేకుల షెడ్ వేస్తున్నారు. దానికి భూమి పూజ చేస్తున్నాము. అన్ఎక్స్పెక్టెడ్గా పంతులు గారిని అడిగితే ఈరోజు బాగుందని చెప్పారంట. సో ఈరోజే చేసేస్తున్నాము. ఉదయాన్నే అయితే పిల్లలకి పాలు మాత్రమే తాగిచ్చేసాను. ఎయిట్ టు నైన్ బాగుందని చెప్పారంట. ఆ టైంలోనే చేసేసుకోవాలి పూజ అని చెప్పేసి ఇంక అన్నీ రెడీ చేసేసుకొని అందరం స్నానం చేసి రెడీ అయిపోయి ఇంకా స్టార్ట్ అవ్వాలి. ఇక్కడ కావాల్సినవన్నీ అయితే అరేంజ్ చేసేసి పెట్టుకున్నాము. ఇంక ఈ భూమి పూజ అయితే అన్ఎక్స్పెక్టెడ్ అండి, ఎవరిని ఏం పిలవలేదు. మా ఫ్యామిలీ వరకే వెళ్ళేసి చేసేసుకొని వచ్చేసాము. ఇది ఇంతకు ముందున్న షెడ్ అండి. ఇంకా ఇటు కూడా ఎక్స్టెన్షన్ ఉంటుంది మా నాన్న నించున్న వైపు కూడా. అది ఇప్పుడు మట్టి తోలిచ్చేసి తీసేసాము. ఇప్పుడు మెయిన్గా ఎందుకు వేస్తున్నామంటే ఇంతకుముందు షెడ్ ఉంది, కానీ ఇప్పుడు రోడ్డుకి డౌన్ అయిపోతుందని చెప్పేసి మళ్ళీ మట్టి తోలిచ్చేసి మళ్ళీ షెడ్ లాగా వేసేస్తున్నాము. అటు సైడ్ పిల్లర్స్ కనిపిస్తున్న వైపు ఏమో మా నాన్న వాళ్ళ అన్న వాళ్ళది, పెదనాన్న వాళ్ళది. ఇటు సైడ్ ఈ హోల్ నుంచి ఇటు సైడ్కి మాది. పంతులు గారు రెండు రోజుల ముందు వచ్చేసి ముగ్గు అయితే గీశారు. పంతులు గారి చేత వేయిస్తాం కదా ముగ్గు. తర్వాత ఇవి హోల్స్, పిల్లర్స్ కోసము హోల్స్ ఇచ్చేసారు. ఇది మిషన్తోనే వేసారంట హోల్స్. హోల్స్ వేసే మిషన్ కూడా ఉంటుందంట, మాకు తెలియదు. ఇంకా ఈ ప్లేస్లో మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు చెట్లే ఉండేవన్నీ. ఈ ప్లేస్ని ఏం వాడేవాళ్ళు కాదు. తర్వాత కొంచెం బాగా చేయించేసి ఇంకా బర్రెలకి షెడ్ లాగే వేసేసాము. ఇంక ఇప్పుడు మళ్ళీ ఆ ప్లే అది కూడా తీసేసి ఇంకా కొంచెం రెనోవేట్ చేస్తున్నాము. ఇంకా మొత్తం ఏరియా మొత్తం చేంజ్ అయిపోతూ ఉంది. ఇల్లులు పక్కన అన్నీ అసలు చూసేలోపే మారిపోతుంది, ఎక్కడ ఏమున్నాయో కూడా అర్థం కాకుండా అన్నంతగా. సో అలాగే ఇక్కడ కూడా చాలా చేంజెస్ అయితే వచ్చేసినాయి. మా పక్కన అయితే ఇంతకుముందు అన్నీ ఖాళీగా ఉండేవి. ఇప్పుడు అందరు మట్టి తోలిచ్చేసి ఏదో ఒకటి వేస్తున్నారు. బర్రెల షెడ్లు కానీ ఇల్లులు కూడా కట్టిస్తున్నారు పక్కకే. అంత చేంజ్ అయితే ఉంది. చూసేలోపే మారిపోతున్నాయి అన్నీ. ఇంకా అలాగే ఈ ప్లేస్ కూడా చాలా మారిపోయింది. మేము చిన్నప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయితే ఉంది. ఇంక ఇక్కడ మా అమ్మ వాటర్ పడుతుంది, వాటర్ పోస్తాం కదా పెట్టిన హోల్స్లో. ఇంకా అలాగా ఇక్కడ పూజ అయితే చేసేస్తున్నాము. ఇక్కడ మా నాన్న, మా అమ్మ, మా అన్న. ఇక్కడ వచ్చే గాలికి అసలు అగరబత్తులు అంటుకోవడమే లేదు, అగ్గిపుల్ల ఊరికే ఆరిపోతూ ఉంది. ఇంకా ఎలాగోలా ఫైనల్గా అయితే వెలిగించేసాము. ఇంకా మా అమ్మ వాళ్ళు ఈ వయసులో కూడా చాలా కష్టపడుతున్నారు. నేను వాళ్ళు చేసే కష్టంలో ఒక టెన్ పర్సెంట్ కూడా చేయలేను అనిపిస్తుంది నాకు. చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళు ఎంత కష్టపడ్డా కానీ మాతో అయితే అంత పని ఏం చేయవచ్చలేదు. ఇంకా ఇక్కడ ఈశాన్య మూలలో ఉంటుంది కదా, ఆ గుంతకైతే పూజ చేసేస్తున్నాము. ఇక్కడ ఇవి నవకోటి ధాన్యాలు అంటాం మేము. అన్ని ధాన్యాలు కలిపేసి ఉన్నది. దాంట్లో పూలు ఒక కాయిన్ కలిపేసి అందరూ వేసేస్తున్నాము. మా వాళ్ళైతే బుద్ధిమంతుల్లాగా ఏ పని చెప్తా ఆ పని చేస్తున్నారు. ఆమో ఇంత బుద్ధిమంతులా అని ఇలా చేసేసారు. వాళ్ళకే అక్కడ ఏం జరుగుతుందో తెలియకపోయినా ఆ చెప్పిన చెప్పింది మాత్రం అన్నీ చేశారు నీట్గా. మా బుడ్డోడు కూడా ఏ పని చెప్తే అది ఎలా చేయాలంటే అలాగా అన్నీ చేసేసారు.
ఇంక ఇప్పుడే మేము వచ్చినప్పుడే మా నాన్న పేరు మీద కూడా బాగుందని చెప్పేసి ఇంక ఇవాళే అయింది. ఇంక మేము రాకపోయి ఉంటే మా అమ్మ వాళ్ళే చేసేసుకునే వాళ్ళు. ఇంకా మేమైతే దీనికోసం స్పెషల్గా అంటూ వచ్చేవాళ్ళం మేము కాదేమో. కాకపోతే ఇంకా వచ్చాను పనుండి, ఇంకా ఆ టైంలోనే అయిపోయింది. మా నాన్న పేరు మీద ఆ రోజే బాగుందని చెప్పారు. ఇంకా మా అక్క వాళ్ళ పిల్లల్ని కూడా రమ్మని చెప్తే ఇంకా వాళ్ళు టూ డేస్ హాలిడేస్కి ఏమొస్తాంలే అని చెప్పేసి రాలేదు. ఇంకా అందుకే ఇంకా మేము మేము మాత్రమే చేసేసుకున్నాము. ఇంక ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే కార్యక్రమం నడుస్తుంది. మా పిల్లలు మా నాన్న కొట్టారు. మా వాళ్ళు నేను కొడతానంటే నేను కొడతా అని చెప్పేసి ఇద్దరు పోటీ పోటీల మీద కొట్టారు. మా చిన్నోడైతే భలే కొట్టాడు. అసలు వాడికి పగులుతుందని అనుకోలేదు, కానీ వాడైతే కొబ్బరికాయని హాఫ్కి మిడిల్లోకి కరెక్ట్గా కొట్టాడు. వాడి బలమంతా ఉపయోగించి నేను ఎలాగైనా కొబ్బరికాయ కొట్టాలి అని చెప్పేసి అదే కాన్సన్ట్రేషన్ మీద కొబ్బరికాయ అనేది కొట్టాడు. భలే పగిలింది కొబ్బరికాయ. పగలడం కూడా కరెక్ట్గా మిడిల్లో పగిలింది. వాడి హ్యాపీనెస్ చూసారా, ఆ ఫేస్లో స్మైల్ ఎంత బాగా వచ్చిందో. ఇక మా నాన్న మా అమ్మ కూడా మంచిగా కొట్టాడు బుడ్డోడు అని పొగుడుతుంటే ఇంకా నవ్వుకుంటున్నాడు, ముసిముసి నవ్వులు నవ్వుకుంటా చూస్తున్నాడు. తాతయ్య వేసే రేకుల షెడ్డు బాగా అవ్వాలని చెప్పేసి దండం పెట్టుకో అన్నం వెంటనే పెట్టుకుంటున్నాడు దండము. ఏం మొక్కున్నావంటే రేకుల షెడ్ బాగా అవ్వాలంట అని చెప్తున్నాడు. ఈ ప్లేస్లో అయితే ఇంతకుముందు చింత చెట్లు, అరటి చెట్లు అవి కూడా ఉండేవి. మట్టి తోలిచ్చేసరికి ఆ చెట్లు అయితే మునిగిపోయాయంట, చెట్లు పైకి వచ్చేసిందంట మట్టి. అందుకని అవి తీసేపిచ్చేసారు. ఇంకా మునగ చెట్టు ఒకటే ఉంది, దానికి కాయలు కూడా ఉన్నాయి. ఇక్కడ బొరుగులు, బెల్లము, కొబ్బరితో ప్రసాదం అయితే రెడీ చేసేసాము. ఇంకా తాంబూలం లాగా ఒక ఐదుగురికి అయితే తాంబూలం ఇచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత టిఫిన్ చేసేసుకొని తినేసిన తర్వాత ఇదైతే మధ్యాహ్నం టైంలో పెరుగు చట్నీ చేద్దామని చెప్పేసి పెరుగు తీసాను. చూస్తున్నారు కదా, కొంచెం కూడా వాటర్ రాలేదు పెరుగులో నుంచి, అంత గట్టిగా ఉంది. చాలా బాగుంటుంది ఇంక ఈ పెరుగు అయితే. ఇంకా హైదరాబాద్లో అయితే మిస్ అవుతాం ఆ పెరుగుని. చికెన్ బిర్యానీ, చికెన్ ఫ్రై కూడా చేసేసుకొని ఇంకా తినేసేసాము. మా పిల్లలు వస్తే మా నాన్న చికెన్ లేకుండా అయితే ఉండడు. ఇంక ఇదేనండి ఇవాళ మా వీడియో అయితే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్స్లో షేర్ చేసేసేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ కూడా చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.